అల్లారి ఆరోగ్యంగా ఉండండి హ్యాపీగా. బాయ్. తాడి చెట్లు.
హాయ్ ఫ్రెండ్స్, ఇగో చూడండి మొత్తం తాటి చెట్లు ఉన్నాయి ఇక్కడ.
చూడండి గాయ్స్, తాడి చెట్లు మొత్తం.
ఈత చెట్లు, తాటి చెట్లు. కళ్ళు తాగడం వలన ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో నేను చెప్తా చూడండి.
ఇక్కడైతే ఉంటాయి.
ఒకటి ఏంటంటే ఫస్ట్ మనకి కిడ్నీ స్టోన్స్ ఏమైనా ఉంటే ప్రాబ్లమ్స్ ఉంటే అయిపోతాయి ఫస్ట్. తర్వాతే మనకు కళ్ళకి హెయిర్ గ్రోత్ కూడా పనిచేస్తుంది.
ఈ తాటి కళ్ళు ఇట్లా గెనికి.
మన హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్నా పోతాయి అన్నమాట కళ్ళు తాగడం వలన.
అదే అదే
ఇలా చాలా ఉంటాయి.
ఈత కళ్ళ తాటి కళ్ళ
డైజెషన్ ప్రాబ్లం అంటే మన కడుపులో కొంచెం ఫుడ్ అరగకపోవడం అలాంటివి ఇలాంటివి ఉంటాయి కదా, స్టమక్ ప్రాబ్లమ్స్ కూడా పోతాయన్నమాట రెగ్యులర్గా తాగడం వలన.
ఈ స్టార్ట్ అయిందా? నీరే ఎప్పుడు దొరుకుతారా?
మీకు వీలైతే ట్రై చేయండి, దొరికినప్పుడు మాత్రం తాగండి.
చెమ్ములు చెమ్ముతో తాగుదాం.
కానీ న్యాచురల్గా ప్యూర్గా మన కళ్ళ ముంగట తీసింది అయితేనే బెస్ట్. కల్తీ తాగితే కొంచెం ఇబ్బంది, ముందు ముందు ప్రాబ్లమ్స్ ఉంటాయి.
చూడండి ఫ్రెండ్స్, తాటి చెట్లు, ఈత చెట్లు
ఇక్కడ మాత్రం నేను రోజు రోజు కాదని ఎప్పుడైనా ఊరు వెళ్ళినప్పుడు కనిపిస్తాయి కాబట్టి తాగుతుంటా.
ఇక్కడ వస్తున్నాయి. ఎటు చూసిన ఇవే.
మీరు కూడా వీలైనంత వరకు ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ బీర్లు తాగిన దానికన్నా చాలా బెటర్ అన్నమాట కళ్ళు అనేది.
ఇంకా మీకు ఇంకా ఊరు కూడా చూపిస్తానండి. ఈత చెట్ల ఇక ఊరు ఈడే ఉంటుంది.
ఓకేనా?
ఊరు కనుక్కొని చెట్లు ఉంటాయి, రోడ్డు ఉంటుంది.
నచ్చితే లైక్ కొట్టండి ఫ్రెండ్స్.
రోడ్డు ఊరు మధ్యలో ఉంటుంది.
పొద్దు పొద్దుగా తాగితే మంచిది. తాటి కళ్ళు అయినా ఈత కళ్ళు అయినా సరే ఏదైనా సరే ఎవరైనా తాగవచ్చు.
ఈ రోడ్ ఊరు అన్నమాట.
బాయ్స్ గర్ల్స్, లేడీస్ తాగకపోవడానికి కారణం ఏం లేదు, లేడీస్ అయినా తాగవచ్చు.
ఓకేనా? ఇది విలేజ్.
ఊళ్ళో కళ్ళు తాగినా కానీ చాలా బెస్ట్.
వాటర్ ట్యాంక్.
ఓకేనా? Thank you, bye. ఆ రోజు నేను పొద్దుగాల మార్నింగ్ మార్నింగే బయలుదేరినమాట 6కి. వాళ్ళు 7కి అట్లా వస్తారంట కళ్ళు గీయడానికి. 7, 7:30కి అయితే మంచిగా అందరు వచ్చి ఎక్కుతుంటారు. 8కి అయితే ఉంటుంది అన్నమాట తాటి చెట్లు అయినా ఈత చెట్లు అయినా. ఈయనను కూడా నేనే వెళ్ళాను.
వస్తున్నాయి పిల్లలు.
ఫస్ట్ వెళ్తే కుక్క మురిగింది, తర్వాత ఆయన దగ్గరికి వెళ్ళి కలిసిన అనమాట. చూడండి కోడి పిల్లలు కూడా ఉన్నాయి కదా మంచిగా, కోళ్ళు పెంచుకుంటా నిదానంగా.
ఎట్లా ఎట్లా పోతున్నాయి?
ఇంకా నేను వచ్చినా కాబట్టి ఆయన అప్పుడే లేచిండు. వెళ్ళి తీసుకొని వెళ్ళి ఇంకా కళ్ళు డైరెక్ట్ నా ముంగటనే తీసుకొని పోసుకొని తాగనమాట.
కిలో కోళ్ళ
ఇవన్నీ లైన్ ఉన్నాయి చూడండి,
కోళ్ళు లేకనే బాధ అంతా.
చూస్తారు కదా.
చూడండి గాయ్, కోళ్ళు లేవు, దొరుకుతలే.
నాకైతే మస్తు హ్యాపీగా అనిపించింది. నేను ఎక్కువ తాగను కదా బయట అవన్నీ థమ్స్అప్లు స్ప్రైట్లు నాకు అంత నచ్చదు, ఎందుకని దొరికినప్పుడే తాగడమే ఇంకా.
చూడండి గాయస్, కళ్ళు.
కాకపోతే తాటికల్లు
ఇది అది సేమ్ రేటా? తాటి కళ్ళు ఈత కళ్ళు
వాళ్ళు రాలేదులే, అంత పొద్దుగాల రారంట, కొంచెం టైం పడుతుంది అని చెప్పిండు.
సేమ్ ఉంటుందా?
ఇంకా నాకైతే హ్యాపీగా అనిపించింది అబ్బా. చాలామందికి అయితే తెలియదు, మన హైదరాబాద్ నుంచి 1.5 జర్నీ పడుతుంది, 1.5 అవర్స్ పట్టవచ్చు. కల్వకుర్తి దాటినామంటే మన నాగర్కర్నూలు డిస్టిక్ సైడు.
చూడండి ఫ్రెండ్స్, కళ్ళు తాగుతున్నాము.
అంటే ఇక్కడ నుంచి అయితే 3 అవర్స్ అవుతుంది. కర్మన్ఘాట్ నుంచి అయితేనేమో 2 అవర్స్ పడుతుంది అన్నమాట. ఎవరైనా నచ్చిన వాళ్ళు వెళ్ళి అది తండ్రి కళ్ళు అంటే చెప్తారు ఎవరైనా, కల్వకుర్తి దాటినామంటే వెళ్ళి ట్రై చేయండి.
ఉన్నకాడ మొత్తం తెల్లగా. ఓకే, లైక్.
తండ్రి కళ్ళు అక్కడ తాటి చెట్లు ఉంటాయి కాబట్టి తండ్రి కళ్ళు అయింది అది. అట్లా ఈత చెట్లు ఉంటే ఉంటారు మరి.
తాటి చెట్లు చూడండి ఎట్లుంది. ఓకేనా గైస్, రోజు కళ్ళు తాగురి, ఆరోగ్యంగా ఉండండి, హ్యాపీగా. బాయ్. ఇగో చూడండి ఈత చెట్లు. చూడండి అమ్మా, చూడండి ఇవన్నీ ఈత చెట్లు. ఇక్కడ ఈత చెట్లు, తాటి చెట్లు ఉన్నాయి అన్నీ. ఇక్కడ ఊరు, విలేజ్. సూర్యుడు వస్తుంది ఇప్పుడే పొద్దుగాల. ఓకేనా గాయ్స్? చెట్లు తాటి చెట్లే కుప్పలు కుప్పలు ఉన్నాయి. ఇంకొక లాస్ట్కి ఉన్నాయి, మీకు కనిపిస్తున్నాయి లేవు కానీ ఊర్లో చూడండి ఫ్రెండ్స్, ఊరు, రోడ్డు, ఈ చెట్లు. ఇది మనం అక్కడ నుంచి వచ్చిందనమాట, తాటి చెట్ల నుంచి. బాహుబలి ఉంటుంది చూడండి, అట్లున్నాయి ఈడ అన్నీ. తాటి చెట్లకు కట్టి గుమ్మున వేస్తారు. ఇక్కడ కూడా ఉంటాయి మన లోపలికి పోతే. Okay, bye friends. Hello. Hello.